Welcome to I P M news. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వార్డుల్లో జరుగుతున్నటువంటి భూదందా తహసీల్దార్ కార్యాలయం వద్ద నినాదాలతో బైఠాయించినటువంటి స్థానికులు.
గత కొద్ది రోజుల నుండి ఇచ్చాపురం మున్సిపాలిటీలోని పద్దెనిమిది, పంతొమ్మిది మరియు ఇరవైవ వార్డుల్లో సుమారు పదిహేను ఎకరాల ప్రభుత్వ భూమి దందా జరుగుతున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ విషయంపై వార్డు ప్రజలు, స్థానికులు చర్చించి ఈ ప్రభుత్వ భూములు ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు లేకపోతే బడుగు బలహీన సామాన్య ప్రజలకే చెందాలని, అంతకు మించి వేరెవరూ ఎక్కడి నుంచో వచ్చి భూదందా చేస్తూ ఈ భూమిని ఆక్రమించడం చూడలేమని ఈ విషయంపై అక్కడున్న స్థానికులు, వార్డు ప్రజలు, నిరుపేద కుటుంబాలు, బడుగు బలహీన సామాన్య ప్రజలు అందరూ కలిసికట్టుగా ఇచ్చాపురం మున్సిపాలిటీ ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుట భారీ ధర్నా నిర్వహించారు. వారిదంతా ఒకటే నినాదం, ఇంటి స్థలం లేని కటిక పేదవాడు తప్ప మరెవరూ అక్కడ ఇంటి స్థలాలు పొందడానికి అనర్హులు అని ముక్తకంఠంతో ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుట బైఠాయించి నినాదాలతో ఇచ్చాపురం ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుట సుమారు నాలుగైదు గంటలు ధర్నా కొనసాగించారు. ఇక ఆ ధర్నా మరీ పెద్దది కాకముందే స్థానిక ఎంఆర్ఓ గారు వచ్చి వారి సమస్యలను దగ్గరుండి తెలుసుకొని ప్రజలు చెప్పినట్లుగా ఇంటి స్థలం లేని కటిక పేదవాడికి తప్ప మరెవరికీ అక్కడ ఇంటి స్థలాలు మంజూరు చేయమని హామీ ఇచ్చారు. అలాగే ఇల్లు లేని పేదవారు ఎవరైనా ఉంటే వారు వారి యొక్క ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు పూర్తి వివరాలను పట్టుకువచ్చి తమకు ఇవ్వవలసిందిగా, ఒకవేళ నిజంగా ఇంటి స్థలాలకు వారు అర్హులు అనిపిస్తే ఖచ్చితంగా వంద శాతం ఇంటి స్థలం ఇవ్వడానికి వెనకాడబోమని ఆయన చెప్పారు. ఇంతటితో ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా ధర్నా చేస్తున్న ప్రజలు ఎంఆర్ఓ గారు ఇచ్చిన హామీలను నమ్మి ప్రజలు వెనుదిరిగారు.
ఉన్నాయి మన దగ్గర. అదేవిధంగా అర్బన్లో కూడా రెండు వందలు ఉన్నాయి. మొత్తం ఆరు వందల మందికి సాధ్యమైనంత వీలుగా ముందు రత్తకన్న ప్రజలకు ఇచ్చాక మిగతా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
అలా కాదు సార్, సర్వే చేసి ఎంత భూమి ఉందో మనకి సర్వే కావాలి సార్.
అదే
ఎంత భూమి ఉందో అసలు, కాకులు గద్దలు ఎంత తన్నుకున్నాయో ఇంకా మిగిలింది ఎంత మనకు తెలియాలి కదా సార్.
అలాగే సర్వే సర్వేర్ ద్వారా మొత్తం అందరూ కూడా వెరిఫైడ్ సర్వే చేసి పట్టాలు ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చిన సందర్భంగా మరి విచారణ చేసుకుని మేము ప్రభుత్వ భూమి ఖాళీగా కూడా ఉంది కొండపోరంబోకులో, అందరికీ కూడా ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పాటు దరఖాస్తు ఇస్తే మేము శుభ్రంగా విచారణ చేసుకుని సర్వేరు, విఆర్ఓ, ఆర్ఐ, ఎంఆర్ఓ అందరూ వెళ్ళి ఒకసారి సైట్ ఐడెంటిఫై చేసి అందరికీ కూడా పట్టాలు సాధ్యమైన తొందరలో.
అది మెయిన్.
ఈ పట్ట అనేది ఏం చేస్తారు, అది తర్వాత ఈ ఆఫీసర్స్గా ఏం చేస్తారు చేసుకొని మొదట ప్రతి పేద ప్రజలకి అందేటట్టు చూడాలని నేను మా రత్తగన్న తరపున కోరుకుంటున్నాను.
మరిన్ని వివరాలకై చూస్తూనే ఉండండి I P M news.
For latest updates please subscribe I P M news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.